Hello all, welcome back to my channel raayalaseemaammayi Official. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని ఈ raayalaseema ammayi మనస్ఫూర్తిగా కోరుకుంటుంది. ఈరోజు నా ఫేస్ చాలా డల్గా కనిపిస్తుంది కదా, అలాగే నా వాయిస్ కూడా చాలా లోగా వినిపిస్తూ ఉంటుంది. ఫుల్ జలుబు చేసిందండి, దగ్గు, బాడీ పెయిన్స్, లైట్గా ఫీవర్ ఉంది. సో వాతావరణం చేంజ్ అయింది కదా, ఇంకా దగ్గు, జలుబు, జ్వరాలు ఇవన్నీ కామన్ అనమాట. సో మీరందరూ అయితే జాగ్రత్తగా ఉండండి. హెల్త్ ఎలా ఉన్నా లేచి మార్నింగ్ అయితే పనులు అయితే తప్పవన్నమాట. పిల్లలు స్కూల్కి వెళ్ళాలి కదా, వాళ్ళ కోసమైనా లేవాలి, పనులు చేయాల్సిందే. మా పిల్లల్ని అయితే స్కూల్కి పంపించేశాను. ఈరోజు బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి లెమన్ రైస్ చేశాను. జలుబు కానీ జ్వరం కానీ వచ్చిందంటే అసలు ఏది తినాలనిపించదు, ఏం తిన్నా కూడా నోటికి టేస్ట్ కూడా అనిపించదు అనమాట. కానీ ఇంట్లో పనులు ఇవన్నీ చేసుకోవాలంటే ఒంట్లో ఓపిక కావాలి. ఓపిక కావాలంటే ఖచ్చితంగా ఫుడ్ అయితే తీసుకోవాలి కదా, అందుకు ఏదో అలా అలా తినేసిన. తర్వాత ఇంకా లంచ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఈరోజు లంచ్కి వచ్చేసి బెండకాయ ఫ్రై చేశాను, టొమాటో రసం అయితే చేస్తున్నాను. ఆల్రెడీ రైస్ అయితే నేను రైస్ కుక్కర్లో పెట్టేసున్నాను. నాకు ఫీవర్ వస్తే చాలు మా అమ్మ రసం చేసి అన్నం చేసి పెట్టేది. ఒక్క పని కూడా చేయనిచ్చేది కాదనమాట. అన్ని పనులు మా అమ్మనే చేసేది. నాకైతే ఫుడ్ కూడా మా అమ్మనే పెట్టుకొచ్చి ఇచ్చేది, తిను అని చెప్పి. ఇక్కడ చూడండి, ఎంత హెల్త్ బాగాలేకున్నా అన్ని పనులు నేనే చేసుకుంటున్నాను. అందుకే చెప్తుంటారబ్బా, అమ్మ లేని లోటు ఎవ్వరూ తీర్చలేరని. ఇక నేను మా యశ్ పాప కోసం లంచ్ బాక్స్ అయితే కడుతున్నాను. ఒక బాక్స్లో ఏమో బెండకాయ ఫ్రై అన్నం కలిపి పెట్టేశాను. ఇంకో బాక్స్లో రసము అన్నం కలిపేసి పెట్టాను అనమాట. రసం అన్నం కొంచెం చల్లగా ఏంటంటే కొంచెం చప్పగా అవుతుంది, అందుకని చెప్పేసి నేను మళ్ళీ రసం వేసి కలిపి పెట్టేశాను. బాక్స్ అయితే కట్టి పంపించేశాను అనమాట. తర్వాత నేను ఒక డ్రెస్ కటింగ్ అయితే చేస్తున్నాను. ఒక డ్రెస్ అన్న కుడదామని చెప్పేసి కటింగ్ అయితే చేసి పెట్టేస్తా ఉన్నాను అనమాట. హెల్త్ బాగాలేనప్పుడైనా ఖాళీగా ఉండొచ్చు కదా అని అనుకుంటారేమో, కానీ నాకు ఖాళీగా ఉంటే అస్సలు ఏం తోచదనమాట. అట్లీస్ట్ ఒక్క డ్రెస్ అన్నా కుడదామని చెప్పేసి ఇంకా కటింగ్ అయితే చేసేసాను. తర్వాత మా చిన్నోడు వస్తాడు కదా, సో వాడికి ఒకేసారి లంచ్ అయితే పెట్టేసి స్టార్ట్ చేద్దాంలే అని చెప్పేసి వాడి కోసం అయితే వెయిట్ చేస్తూ ఉన్నాను. వాడు వచ్చేసాడు. వచ్చేసాక మా చిన్నోడికి లంచ్ అయితే పెట్టేశాను. రోజు మేము ఇద్దరం కలిసి తినేవాళ్ళం, కానీ ఈరోజు నేను జస్ట్ ఓన్లీ రసం అన్నం తిందామని చెప్పేసి మా చిన్నోడికే పెట్టేసిన. లాస్ట్ వీక్ నుంచి మా చిన్నోడిని స్కూల్ నుంచి ఆఫ్టర్నూనే పిలుచుకొని వచ్చేస్తూ ఉన్నాం అనమాట. ఒక 10 డేస్ డ్రాపు పికప్ మనమే చేసుకోవాలి, పిల్లలు అలవాటు పడడానికి స్కూల్కి అని చెప్పేసి చెప్తారు. అందుకే మేము హాఫ్ డేనే పిలుచుకొని వచ్చేవాళ్ళము. ఇంకా నెక్స్ట్ మండే నుంచి మా చిన్నోడు ఇంకా ఫుల్ డే స్కూల్కి వెళ్ళాలి. అప్పుడు మేము ఇద్దరం ఇలా కలిసి తినే ఛాన్స్ ఉండదు మాకు. ఈ మధ్య మా చిన్నోడి వల్ల నేను కూడా టయానికి ఫుడ్ తింటున్నాను, కానీ ఇంకా వాడు కూడా ఫుల్ డే స్కూల్కి వెళ్ళిపోయాడంటే ఇంకా నేను ఫుడ్ తిన్నట్టే. మిషన్ కుట్టుకుంటూ టైం తప్పించి తింటుంటా. ఇది కుట్టి తిందాంలే, అది కుట్టి తిందాంలే అని చెప్పేసి అలానే ఉంటాను. ఇంకా 3 or 4 అవుతుంది అనమాట నేను లంచ్ చేసేసరికి. ఒక్కోసారి మిషన్ కుట్టుకుంటూ ఫుడ్ తినడానికి కూడా టైం ఉండదన్నమాట. సరే ఏం తింటా, నైట్ తినచ్చులే ఇంకా అని చెప్పేసి అలానే పని చేసుకుంటూ ఉంటాను. మా చిన్నోడికి తినిపిస్తూ ఇంకా లాస్ట్లో కొంచెం రసం అన్నం అయితే తినేసినాను.
తర్వాత ఇంకా డ్రెస్ స్టిచ్ చేయడం అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఆల్మోస్ట్ డ్రెస్ అయిపోయింది. నేను వీడియో స్టార్ట్ చేద్దాం అనుకునేసరికి ఎవరో ఒకరు వస్తున్నారు బట్టలు తీసుకొని. సో వాళ్ళందరూ ఉన్నారంటే వాళ్ళ ముందర వీడియో తీయడానికి నాకు కొంచెం సిగ్గు అనమాట. అందుకే ఎవరైనా ఉన్నప్పుడే నేను అస్సలు వీడియో తీయను, ఎవరు లేనప్పుడే ఈ వీడియోస్ ఇవన్నీ తీసుకుంటూ ఉంటాను. మిషన్ కుడుతున్నాను కానీ తలంతా బరువు ఎక్కిపోతుంది, ఇంకా కళ్ళల్లో నుంచి నీళ్ళు వచ్చేస్తూ ఉన్నాయి. ఎంత నీరసంగా అనిపిస్తుందో, అసలు కుట్టాలనే ఇంట్రెస్టే రాకుండా, కానీ కుట్టాలి తప్పదు. డ్రెస్ అయితే కంప్లీట్ చేసేసాను. ఇప్పుడైనా ఇంకా కొంచెం సేపు రెస్ట్ తీసుకుందాం అనుకుంటే బట్టలు అయితే నానబెట్టేసి ఉన్నాను, మర్చిపోయాను అనమాట. బట్టల మీద అసలు ధ్యాసే లేదు ఈరోజు. తర్వాత గుర్తొచ్చింది బట్టలు అయితే నానబెట్టేసా కదా అని. ఇంకా తర్వాత వెళ్ళి అన్నీ అయితే వాష్ చేసేసాను. ఈలోపు మా పాప అయితే స్కూల్ నుంచి వచ్చేసింది. ఈరోజు పిల్లలకి ఈవినింగ్ స్నాక్ ఏం చేయలేదన్నమాట. ఇంకా నాకు ఓపిక లేదు ఒంట్లో చేయడానికి. మార్నింగ్ చేసిన లెమన్ రైస్ ఉంటే కొంచెం అలాగే పెట్టేసిన పిల్లలు ఈవినింగ్ తింటారులే అని చెప్పేసి, సో అదైతే ఇచ్చేస్తే ఇద్దరు వాళ్ళే తినిపించుకుంటున్నారు. ఇప్పుడు వచ్చేసి టైం 5:30 అయిందనమాట. బయట కూర్చొని ప్రశాంతంగా టీ అయితే తాగేస్తూ ఉన్నాను. నేనైతే మార్నింగ్ ఈవినింగ్ కంపల్సరీగా ఒక కప్పు టీ అయితే తాగుతానన్నమాట. ఎంత జ్వరం వచ్చినా తట్టుకోవచ్చు, కానీ జలుబు చేస్తే తట్టుకోవడం కష్టమేనండి. ఇప్పుడు వచ్చేసి టైం నైట్ అయితే 7 అయిందండి. ఇంకా నెక్స్ట్ డే ఏం కుట్టాలి అని చూసుకొని వాటిని అయితే కటింగ్ అయితే చేసి పెట్టేస్తా ఉన్నాను. ఎలాగో ఖాళీగా ఉన్నాను కదా, నైట్ డిన్నర్ ప్రిపేర్ చేసేది అయితే ఏమీ లేదు. ఆఫ్టర్నూన్ చేసిన కూరలే ఉన్నాయి, జస్ట్ రైస్ ఒక్కటి పెట్టేసుకొని తినేస్తామన్నమాట. సో ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. I hope మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ఒక లైక్ కొట్టండి అబ్బా, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి కూడా షేర్ చేయండి. Thanks for watching. Bye bye. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామే. Bye bye. Bye.